జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క పార్టీ, వారి యొక్క నేతల యొక్క అప్రజాస్వామిక విధానాలు, అలాగే డబుల్ స్టాండర్డ్స్, ఏ రకంగా వారు ఒకటి ఒక మాట అంటారు. ఇదివరకు పాత సినిమా ఒకటి ఉండేది ప్రతిధ్వని అని, దానిలో పరుచూరి గోపాలకృష్ణ గారి డైలాగ్ ఉంటుంది, దేనికన్నా డబుల్ స్టేట్మెంట్ అంటారు. ఒకటి అలా ఇస్తే ఇలా అను, ఇలా ఇస్తే అలా, ఎలా అయినా సరే విమర్శించాలి. ఆ విమర్శించడంలో నైతికత అసలు లేదు. అది చాలా స్పష్టంగా ఇటీవల కాలంలో చాలా స్పష్టంగా కనబడిపోతుంది. చేబ్రోలు కిరణ్ గారు అండి, ఆయన విమర్శించారు, ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుంది, పార్టీ నుంచి సస్పెండ్ చేసింది, కేసు పెట్టింది, అక్కడితో ఆపేసి అతన్ని వదిలేయకుండా ఆయన కూడా తెలుసుకొని నా మీద కేసు అని చెప్పి ఎదురొచ్చి మరీ లొంగిపోయాడు. అలాగా అతన్ని అరెస్ట్ చేస్తే మరి ప్రతిపక్షంగా దాన్ని సమర్థించాలా, విమర్శిస్తారా అండి? ఆయన మీద కేసు పెట్టక ముందు, సస్పెండ్ చేయక ముందు అయితే నాకు కారాలు మిరియాలు కత్తులు, రాయలసీమ కత్తులు నూరేశారు. ఎక్కడున్నా చంపేస్తాం, ఏంటిది టీడీపీ వ్యవహారం ఏంటిది, ఎక్కడ చంపేస్తాం అన్నారు. తీరా అతన్ని అరెస్ట్ చేసి పెడితే అయ్యో ఆ పేరు నాని గారు చూసారా కార్యకర్తలు మిమ్మల్ని వాడుకుంటారంతే, ఇలా వాడుకొని వదిలేస్తారు. ఎవరైతే మా మీద తిరుగుతున్నారో కొంచెం ఆలోచించుకోండి, ఇది జగన్ చంద్రబాబు నాయుడు నమ్ముకుంటే ఇలాగే ఉంటది అని వాళ్ళకి మద్దతు. ఏంటిది అంటే ఒక తప్పు చేస్తే ఒక ప్రతిపక్షంగా జనరల్ గా ప్రతిపక్ష పోరాటాలు చేస్తారు, పట్టుకోరు అతన్ని.
మిమ్మల్ని మిమ్మల్ని పట్టించుకోరు, మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారు. నిజంగా చెప్పాలంటే ఆ వైసీపీ వాళ్ళే మాట్లాడాలి ఆ వాడుకొని వదిలేయడం గురించి. కార్యకర్తలు దిక్కుతోచని స్థితిలో తిరుగుతూ ఉన్నారు.
అలాగే అంటే ఈ సిగ్గుమాలిన వ్యాఖ్యలు ఏ రకంగా చేస్తారని అడుగుతాను. మొన్నటి వరకు మీరు చేబ్రోలు కిరణ్ తిట్టి అతను చంపేస్తామని చెప్పి అన్న వ్యక్తులు ఈరోజు ప్రభుత్వం బాధ్యత తీసుకుని ఒక చట్టం పనిచేసుకో, మహిళ విషయంలో ఎవరన్నా ఒకటే తన తమ భేదం లేదు, తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలి అన్న విధానంతో ఒక ధర్మబద్ధతో వెళ్తున్న మా ప్రభుత్వాన్ని ఏ ప్రతిపక్షం ఉన్న భారతదేశంలో కనీసం అభినందిస్తలేదు. ఒక సూపర్ డూపర్ అనకపోయినా మంచి పని చేశారు, కరెక్ట్ గా రియాక్ట్ అయ్యారు అని క్లుప్తంగానే ఊరుకుంటారు. ఇలాగ సిగ్గుమాలిన అక్కడ వరకు ఒక స్టేట్మెంట్ ఇచ్చి అతను చంపేలా పట్టుకుంటారు లేదా జైల్లో పెడతారు లేదా అన్నవాళ్ళు జైల్లో పెట్టగానే ప్లేట్ ఫిరాయించి డబుల్ స్టేట్మెంట్, అయ్యో ఎలా అరెస్ట్ చేస్తారు పాపం ఇలా చేసుకుంటా. అలాగే పోలీసుల మీద మొన్నటి వరకు ఏమన్నారంటే ఈ బ్యాచ్ ఎంత, ఈ పేరు నాని ఈ బ్యాచ్ ఎంత, ఏ నేను పట్టుకోండి మీరందరూ, ఇక్కడ రాజ్యాంగం రాజ్యాంగం ఏంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, మీరు సప్త సముద్రాలు దాటి వచ్చినా వెళ్ళిపోయినా నేను లాక్కొస్తాను, మీరందరూ బంట్లో చేస్తాను. ఎందుకన్నారంటే పోలీసులు సరిగ్గా పనిచేయట్లే, వాళ్ళు వాళ్ళ దృష్టిలో చాలా ఎక్కువగా పనిచేస్తున్నారని చెప్పి కదా. మరి ఈ రోజు అంటే పోలీసులు తప్పు చేస్తున్నారు, సరిగ్గా లేరనే కదా మీ యొక్క భావన. జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ నేతల భావన ఏంటి? పోలీసులు సరిగ్గా పనిచేయటం లేదు, అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు, పోలీస్ వ్యవస్థ వేస్ట్, అందుకే ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలన్నారు మొన్నటి వరకు. ఈ రోజు ఏంటి, పోలీస్ అధికారి విధి సరిగ్గా చేయలేదు సస్పెండ్ చేస్తే అక్కడ సానుభూత.
అంటే పోలీసులు బాగా బాగా పనిచేస్తారని చెప్తారు. మరి మళ్ళీ మొన్నటి వరకు పనిచేయట్లేదు అంటారు, అధికార పార్టీ తొత్తులు అంటారు. ఈ రోజు అధికార పార్టీ చర్య, ప్రభుత్వం చర్యలు తీసుకుంటే చర్యలు కూడా తప్పంటారా? ఏంటి డబుల్ స్టేట్మెంట్స్? అసలు మీకు సిగ్గు ఉందని అడుగుతారు. ఇటువంటి డబుల్ స్టేట్మెంట్ ఏమిటంటే నోరు కొట్టారు.